Jagan అంటే జగనే, ఎక్కడ ఏ నిర్ణయం తీసుకోవాలో అక్కడ ఆ నిర్ణయం తీసుకుంటారు. ఎక్కువలోనూ సామాజిక న్యాయం చూస్తారు, తక్కువలోనూ సామాజిక న్యాయం చూస్తారు. మొన్న మధ్యన రాజ్యసభ స్థానానికి సంబంధించి పక్క రాష్ట్రంలో ఉన్న బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి రాజ్యసభకు పంపించారు, ఆర్ కృష్ణయ్య. ఇప్పుడు కూడా ఒక మూడు రాజ్యసభ స్థానాలే రాబోతున్నాయి. ఆ మూడింట్లో కూడా రెండు రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చి ఒకటి ఎస్సీ సామాజిక వర్గానికి ఇవ్వబోతున్నారు అనేది ఆల్రెడీ వైవి సుబ్బారెడ్డికి దాదాపుగా సీట్ కన్ఫర్మ్ అయిందనేది. అయితే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన గొల్ల బాబురావుకి సీట్ ఇవ్వబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఎందుకంటే ఖాళీ అయిన స్థానాల్లో మాజీ ఎంపీ వైసీపీ కీలక నాయుడు, అలాగే కీలక నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి స్వయానంగా చిన్నాన్న వైవి సుబ్బారెడ్డికి అలాగే మేడా రఘునాథ్ రెడ్డికి కేటాయించారు. ఏపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కనకమేడల రవీంద్ర కుమార్, సీఎం రమేష్ల పదవీ కాలం రేపు ఏప్రిల్తో ముగిపోతుంది కాబట్టి ఇక బలాబలాల వారీగా చూసుకుంటే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా గెలుచుకోవడం అయితే గాయం. ఈ నేపథ్యంలోనే గొల్ల బాబురావుకి ఇవ్వబోతున్నారు ఈ సీటు అనేది దాదాపుగా ఖరారు చేసేసారంట. ఇక్కడ కూడా సామాజిక న్యాయం చూపించారు, that is Jagan అంటున్నారు వైసీపీ నాయకులు.